కాలేజ్ ప్రెజర్ తట్టుకోలేను, నేను తట్టుకోలేను, మా డాడీకి చెప్పుకోలేను, మా డాడీకి చెప్పుకునే భయంగా ఉంది నాకు.
నాకు ఈ స్ట్రెస్ తట్టుకోలేను నేను, నాకు మా డాడీ చెప్పాలంటే భయము, చెప్తానంటే నా దగ్గర నుంచి భయం.
నా బిడ్డ అంత బాధపడుకొని నేను సూసైడ్ చేసుకుంటాను daddy, sorry mummy, sorry daddy అని చెప్పేసి లెటర్ రాసి సోఫాలో పెట్టేసి వెళ్ళిపోయింది. నా బిడ్డ బతుకుందో చచ్చిపోయిందో నాకు తెలియదు. నా బిడ్డ నాకు కావాలి. ఎవరు ఒత్తిడి పెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు నా బిడ్డ నాకు తెచ్చిస్తారా? ఇప్పుడు నా బిడ్డని 24 గంటలు నేను చూడకుండా బతకలేను. నేను ఒక సెకండ్ దూరం ఉంటే కూడా నేను ఎప్పటికప్పుడు వీడియో కాల్ చేసి చూసుకుంటాను నా బిడ్డ. నేను నా బిడ్డ ఇంట్లోనంటే బయటకు అస్సలు పోదు. కాలేజ్ ఏమో ఇల్లేమో
ఎప్పుడు పోయిందమ్మా కాలేజీకి?
రోజు పోతానే ఉంది.
మొన్న పోయింది సార్, మొన్న బేస్తాను పోయింది,
వాళ్ళు బుధవారం ఎప్పుడైతే ఈ బుధవారం లేసి బిల్లు అడిగినారు, ఫీజు అడిగినారు,
అప్పటి నుంచి పోయింది మళ్ళీ అంతే.
ఎగ్జామ్ రాసిందంట బుధవారం తెల్లారితో.
ఎగ్జామ్ రాసింది. నా బిడ్డను ఫీజు రాసేటప్పటికి పిలిచి ఫోటో తీసి అడిగినారు.
మధ్యాహ్నం నుంచి ఆ గౌసు ఆమె మేడం అని చెప్పి నిలబెట్టి ఫోటో తీసింది.
ఆ. మళ్ళీమ్మా.
అంతే. మళ్ళీ ఫీజు అడుగున్నారు. నేను నేరుగా వీళ్ళకు వాళ్ళకి ఎందుకు అడుక్కోవడం, చైర్మన్ మేడం చెప్పినాను. చైర్మన్ మేడంకి అడిగినాను, అయిపోయింది. ఇంకేముందిలే, మా కొంప మునిగిపోయింది, మా కడుపు కాలుతుంది. ఎవరికి చెప్పుకొని నా బిడ్డను తెచ్చిస్తారు. నా బిడ్డను తెచ్చిస్తే వాళ్ళే నాకు దేవతలు, దేవుళ్ళు.
వాయిస్ రికార్డు. మార్నింగ్ వాళ్ళ కాలేజ్ అబ్బాయితో మాట్లాడినాం సార్. మాట్లాడితే అబ్బాయి ఏం చెప్పాడంటే, బుధవారం మార్నింగ్ వచ్చింది అంటే కాలేజీకి, మధ్యాహ్నం నుంచి రాలేదు. మళ్ళీ వేరే ఒకసారి వండుకొని, మా మీరేం బాధపడొద్దు, మీకు రాకపోయినా పర్వాలేదు, మీరు ఫ్రెష్ అవ్వద్దంటే చదువుకోండి అని చెప్పినారంట సార్.
మధ్యాహ్నం పిలిపించి అడిగారు.
చెప్పి సరే అని చెప్పి ఊరికే ఉన్నిందంట. మళ్ళీ లోపలికి పిలిచాను, ఎవరు ముస్లిం ఆమె గౌసా ఎవరు ఆమె ఉందంట.
గౌసే మేడం పిలిపించి పాపము
కార్లో వచ్చి కార్లో పోతాను.
ఆమె లోపలికి పోయింది. వాళ్ళు ఏమన్నారో ఏమో అంటే మాకైతే తెలీదు, ఏడ్చుకుంటా బయటకు వచ్చింది అని చెప్తారన్నారు సార్.
మా పాప ఒకే స్కూల్లో అయితే అప్పుడు
కట్టినాము.
ఆ.
ఎప్పుడు పడితే అప్పుడు ఫీజు అంటే అర్జెంట్ అంటే తీసుకుపోయి కడతానే ఉన్నాను.
ఇప్పుడు ఫీజు కడితే మామూలుగా కొంచెం కడతాము.
ఫీజు కడుతున్నాను.
పట్టుకోలేదు, పట్టుకుంటున్నాను.
మళ్ళీ బాబు సారు,
కింద కొట్టు,
Gousia madam, principal sir, రిటైర్మెంట్ ఎవరు గవర్నమెంట్
ఇంకా కింద కొట్టు.
ఆయన ప్రిన్సిపాల్, ఆయన ప్రిన్సిపాల్
ప్రిన్సిపాల్ సార్ అంట, వాళ్ళందరినీ మాకు తెలీదు, మాకు తెలీదు అంటే నేను డైరెక్ట్గా చైర్మన్ మేడంకి అడిగి చైర్మన్ మేడం దగ్గర ఫీజు కట్టినా. మేడం మీరే కదా కాలేజీ పెద్దలు, మీరు తలుచుకుంటే ఇంక వీళ్ళంతా ఎంత పక్కన పనిచేసేవాళ్ళు, మీరు రాయనివ్వండి, నా బిడ్డకు చదువు రానివ్వండి, తర్వాత మీకు ఎంత ఫీజు ఉంటే బ్యాలెన్స్ అంత నేను కడతాను మేడం, నాకు తొందరలో డబ్బులు వస్తాయి, ఇప్పుడు 40,000 తీసుకోండి మేడం, అడుక్కొని ఇచ్చేసి వచ్చిన. గంట సేపు అంటే గంట సేపు
తీసుకునే తర్వాత మళ్ళీ వెంటనే మళ్ళీ నిలబెట్టి
నా ఉన్నా
శనివారం డబ్బులు తీసుకొని ఆదివారం, సోమవారము, మంగళవారం, బుధవారం, ఈ 3 డేస్ లోపల ఎలా వస్తాయి డబ్బులు, ఎలా కట్టగలను నేను?
మళ్ళీ బుధవారం నా పొద్దు
మీ ఫస్ట్లో నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను మేడం, నా దగ్గర అంత ఫీజులు ఎలా వద్దులే అంటే మీకు ఎంత ఉంటే అంత కట్టండి, మేమేం ప్రెజర్ చేయము, మేమేం ఇబ్బంది పెట్టాము అని చెప్పి నా బిడ్డని ఇప్పుడు ఇన్ని పరిస్థితుల్లో ఇంత బాధ ఇంత ఒత్తిడి చేస్తున్నారు.
అయిపోయింది.
నాకుండే ఒక బిడ్డను. లేదు మీరు టీసీ తీసుకొని వెళ్ళిపోండి, మీ అమ్మాయి చదవలేదని చెప్పి పంపించేసింది. ఇది మేమేమైనా కాదంటామా? ఏ చదువు కాకుండా ఇంకో చదువుకు వేసుకుంటాము, లేదంటే ఇంట్లో పెట్టుకుంటాము. ఫీజే గొప్ప అయిపోయింది కానీ నా బిడ్డ గొప్ప లేదు.
ఇంకా
నా బిడ్డ కదా నాకు గొప్ప. ఈ తొక్కలో 10 లక్షలు 5 లక్షలు ఏం తొక్కలే నాకు. నా డబ్బులు నాకు కావాలి.
ఏం జరిగింది మా మొన్న అంతా?
కూడా నా బిడ్డకి ఇచ్చినారో ఇయ్యలేదో కూడా తెలియదు.
అది ఫోన్పే చేసింది కదా పాప. ఫోన్ వచ్చింది శ్వేతశ్రీ మహతి కాలేజ్ థర్డ్ ఇయర్ ఫార్మసీ చదువుతాను సార్. అమ్మాయికి మొన్న ఫీజు 28వ తేదీ 40,000 ఫీజు కట్టాం. ఇంకా మిగతా బ్యాలెన్స్ కడతామంటే మన తర్వాత ఇంకా 10 డేస్ 10వ తేదీ అట్లా కడతామని చెప్పాము. డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ బుధవారం వెన్స్డే ఎగ్జామ్ రాస్తుంటే లేపించి ఎగ్జామ్ రాయడానికి కింద పంపించారు. అది బాగా హర్ట్ అయ్యి నా బిడ్డ నేను సూసైడ్ చేసి చచ్చిపోవాలని చెప్పి లెటర్ రాసి మిస్ అయింది.
మైకే అంట.
కాలేజ్ ఫీజు కోసం అదే వాళ్ళు ఫీజు కోసం నిలబెట్టేది. ఇంకోటి ఫోటో తీసుకున్నారు, నిలబెట్టి కైసీలు తీసాం అట్లా, అది దానికి బాగా హర్ట్ అయింది. అమ్మ ఫీజు కట్టలేదని చెప్పి ఫోటో తీసుకున్నారు. ఆ గౌసియాను ఎవరు బాబాసాహెబ్ అంటే ప్రిన్సిపాల్ అంటే వాళ్ళు ఎంత అడుక్కుని రిక్వెస్ట్ చేసినాను కావాల్సి రాయనకుండా నేను నేర్చుకుంటూ ఇంటికి వచ్చేసినాను సార్. నాకైతే మన తర్వాత చెప్పింది, సరే రాయకపోతే కూడా పర్లేదు నైనా మన కానీ రాసుకోవచ్చు, ఇంకేం థర్డ్ మిడ్ డే కదా ఏమైపోయింది పోరా అని చెప్పి. మన మరుసటి రోజు పోతా కాలేజీ పోతా అని చెప్పింది. మళ్ళీ పోకుండా మాకు తెలియదు. సాయంత్రము మధ్యాహ్నం వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది, మామూలు లంచ్ టైం రింగ్ అయింది కానీ మళ్ళీ తర్వాత చేస్తే not reachable. అంటే ల్యాబ్లో ఉంటే ఒకసారి చేయడు, ఒకసారి మామూలుగా ల్యాబ్లో ఉన్నప్పుడు మాట్లాడు వాళ్ళే చెప్తారు పక్క పెట్టి కానీ మాట్లాడరు. దానికి సర్లే ల్యాబ్లో ఉంటుందని నేను గమనించాను. సాయంత్రము వాళ్ళ అమ్మమ్మ ఇంటికాడ ఫోన్ చేసింది, ఏంటి పాప ఇంకా రాలేదు 6 అయిపోతుంది. అప్పుడు మళ్ళీ నేను మా భార్య మా ఊరికి పోయి వచ్చింది. మళ్ళీ రాత్రి వచ్చి మళ్ళీ రాత్రికి వచ్చి 10:30 అయిపోయింది, 9:30 10 అయిపోయింది. సరే మా పాప అమ్మాయి మిస్ అయింది సార్ అని చెప్తే వాళ్ళు నా అడ్రస్ తీసుకున్నాడు, పాప నెంబర్ నా నెంబర్ తీసుకున్నాడు. మేము సరే పోయి చూస్తామండి, మీరు వెళ్ళండి, రేపు పొద్దున్న 9 గంటలకు రండి అని.